ఒకరి పట్ల ఒకరికి విపరీతమైన ప్రేమ ఉన్నప్పటికీ రాధాకృష్ణుల పెళ్లి జరగలేదు. కనుక వారి ప్రేమ ఎంత పవిత్రమో అంత వివాదాస్పదంగా కూడా మిగిలిపోయింది. ప్రేమకు ప్రతిరూపాలుగా రాధాకృష్ణులను భావిస్తారు. ప్రేమ దేవతలుగా ప్రపంచవ్యాప్తంగా పూజలందుకునే జంట. వారి ప్రేమ కథ ఒక అజరామరం. కానీ వారికి పెళ్లి జరగలేదు. ఈ ఒక్క కారణంతో వారి ప్రేమను ఆరాధించే వారిని కూడా కొంత ఇబ్బంది పెడుతుంది కూడా. కృష్ణుడికి ఎంతో మంది భార్యలున్నా సరే ఆత్మ మాత్రం రాధదే. అత్యంత దైవికమైన ప్రేమగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ భూమి ఉన్నంతకాలం వారి ప్రేమ నిలిచి ఉంటుంది. రాధాకృష్ణులను ఆరాధించే వారికి వారు పెళ్లి చేసుకోకపోవడం బాధించే విషయమే. ఎన్నో కథలు ఈ విషయంలో ప్రచారంలో కూడా ఉన్నాయి. పురాణాలు ఏం చెబుతున్నాయి? వీర్జతో కలిసి ఉన్న శ్రీకృష్ణుడిని చూసి రాధ దుర్భాషలాడటం వల్ల వీర్జ మనసు కష్టపెట్టుకుని నదిగా మారిందని ఒక కథ. తర్వాత రాధ కూడా కృష్ణుడికి దగ్గరయ్యేందుకు నిరాకరించిందని, కృష్ణుడికి అత్యంత ప్రియమైన మిత్రుడు సుధాముడు రాధకు నచ్చచెప్ప చూసినప్పుడు అతడిని కూడా రాధ దుర్భాషలాడిందని, అప్పుడు సుధాముడు రాధను ఈ జన్మలోనే కాదు మరు జన్మలో కూడా మనసు కోరిన వరుడిని పెళ్లి చేసుకోలేవని శపించినట్టు బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది. కంస సంహారం కోసం కృష్ణుడు గోకులం వదిలి మధురకు వెళ్లిపోవాల్సి వచ్చింది. వారి ప్రేమకు ఇలా అవాంతరాలెన్నో ఉన్నాయి. రాధను లక్ష్మీ అంశగా కూడా భావిస్తారు. అవతారం చాలించిన తర్వాత తిరిగి వైకుంఠం చేరుకుందని నమ్ముతారు. పెళ్లి చేసుకుందామని అన్న కృష్ణ ప్రతిపాదనను రాధ తిరస్కరించినట్టు కూడా కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. పవిత్ర ప్రేమ చిన్నతనం నుండి రాధాకృష్ణులు కలిసి పెరిగారు. బృందావనం మొత్తం వీరి ప్రేమ పలుకులు పలుకుతూనే ఉంటుంది. అక్కడి గాలిలో వీరి ప్రేమ గీతాలు తీయని సంగీతంలా వినిపిస్తుంటాయి. అక్కడ పారే ఏరులు రాధాకృష్ణుల రాగాలే పల్లవులుగా పాడుతూ పారాడుతుంటాయి. మనుషులు వేరైనా ఆత్మ ఒక్కటే అనేంతలా వీరిద్దరూ కలిసిపోయారు. బృందావనంలోని గోపికలందరూ కృష్ణుడిని అమితంగా ఇష్టపడతారు. కానీ వారందరిలో ప్రేమ కన్నా రాధ ప్రేమ భిన్నమైనది. అందుకే ఆమె ప్రేమ పట్ల అంతగా ఆకర్షితుడయ్యాడు కృష్ణుడు. మరి అలాంటి రాధాకృష్ణులు ఎందుకు విడిపోయారు? రాధాకృష్ణులు పెళ్లి చేసుకోకపోవడం వెనుక ఒక పవిత్ర లక్ష్యం ఉంది. శ్రీకృష్ణుడు లోక కళ్యాణార్థం అవతరించిన విష్ణు అవతారం. దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు భువికి దిగి వచ్చిన దైవ స్వరూపం. ధర్మ పరిరక్షణ అతడి అవతార లక్ష్యం. మానవాళికి సరైన మార్గదర్శనం చేయటం కోసం అవతరించాడు. రాధతో పవిత్ర ప్రేమ, పెళ్లి ఆయనను తన లక్ష్యం నుంచి దారి మళ్లించే ప్రమాదం ఉందని భావించటం వల్ల వారి పెళ్లి జరగలేదు. ఆనాటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా రాధాకృష్ణుల ఇద్దరి జీవితాల మధ్య సాంస్కృతిక విభేదాలు చాలా ఉన్నాయి. రాధాకృష్ణులు ఇద్దరూ కూడా వేర్వేరు సామాజిక స్థితులకు చెందినవారు. రాధ ఒక చిన్న గ్రామానికి చెందిన గొల్లపిల్ల, కృష్ణుడు మధుర రాజ్యానికి రాజకుమారుడు. తర్వాత కాలం రాజు కూడా. వారి కలయికకు ఈ సామాజిక తేడాలు కూడా కారణమవుతున్నాయి. ఆ రోజుల్లో సామాజిక నియమాలకు ఈ పెళ్లి అంగీకార యోగ్యం కాదు. అందుకే కృష్ణుడిపై ప్రేమను దాచి కఠినంగా ప్రవర్తించి దూరం చేసుకుందని చెబుతారు.